హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శంకర్ని. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. మీకు మనం ప్రతిదీ ఎపిసోడ్ వైజ్గా చెప్పడం ఫాలో అవుతున్న రైతులు కూడా ధన్యవాదాలండి. అలాగనే మనం ఏ మందు స్ప్రే చేసినా episode one, episode two, episode three అనేది చెప్పుకో చెప్పుకోవడం జరుగుతుంది. అయితే మనకి ఎపిసోడ్ టూ ఆపేసినాం, ఎపిసోడ్ వన్ చెప్పినాం, ఎపిసోడ్ టూ త్రీ చెప్పినాం, ఎపిసోడ్ ఫైవ్ ఫోర్ చెప్పినాం. అయితే ఎపిసోడ్ ఫోర్ రిజల్ట్ చెప్పాలి కదా మీకు. ఎపిసోడ్ ఫోర్ ఎలాంటి మందు స్ప్రే చేసినా కూడా చెప్పినా. ఎపిసోడ్ ఫోర్ అనేది మందు మనం నెక్సాన్ అలాగే అగ్రిప్రో స్ప్రే చేయడం జరిగింది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది, చూశారు. కానీ ఎలా ఆ రిజల్ట్ ఎలా ఉందో మీరే చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి. స్వామి ఒకసారి చూపించండి స్వామి. ఒక్క చెట్టుకు ముడత కానీ చిట్టాకుతూ దగ్గర గనుపులతో చూడండి. అసలు ఒక్క చెట్టు కానీ మన తోటను చూసి కేవలం ఈ ఈ తోట వేసి ఇవాళతో ఇరవై ఏడు రోజులు మాత్రమే మనం వేసి ఆగస్టు ఇరవై ఏడు నాలుగో తారీఖు వేసినాం. ఇవాళ వచ్చేసరికి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు. ఈ టైంలో వచ్చేసి వీడియో చూపించడం ఏం స్వామి అని కూడా మీరు అనుకోవచ్చు. స్వామి నాకు కూడా వ్యక్తిగత కొన్ని కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులు నేను చూసుకొని మళ్ళీ రిజల్ట్ పెట్టాలి కదా. మనం నమ్ముకున్న రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలియజేద్దామని చెప్పి అకిరాన్ రిజల్ట్ అయితే ఈ విధంగా, సారీ నెక్సాన్ రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది. అయితే నేను ఇప్పుడు వేసి ఇప్పుడు దాకా తోట వేసి ఇరవై ఏడు రోజులు అవుతుంది. నేను ఒక్కటే కాంప్లెక్స్ ఎరువు కట్ట వేసిన, ఒకటి రిజల్ట్ గులకలు వేసిన, ఒకటి భోపాలు వేసినాం. నేను మందు ఏ మందు స్ప్రే చేశానంటే ఫస్ట్ వచ్చేసరికి పాస్మేట్ అలాగనే మట్టి సల్ఫర్ స్ప్రే చేయడం జరిగింది. తర్వాత అపాచిని ఇంటర్కల్ స్ప్రే చేయకుండా ఎవరికైనా అవసరం ఉంటే స్ప్రే చేసుకోని చెప్పిన. తర్వాత వచ్చేసరికి అకీరాన్ అలాగనే డిసైడ్ ఈ కాంబినేషన్లో మందు స్ప్రే చేస్తే దీని రిజల్ట్ చూపించినాం. దీని రిజల్ట్ గుడ్ అంటే గుడ్. దీన్ని చూసి రైతులు చాలామంది ఎలాంటి మందు స్ప్రే చేశాను యూజ్ చేసు ఇప్పుడు చాలామంది పై ముడత కింది ముడత వస్తుందంటే దేని వల్ల వస్తుంది అది చాలామంది తెలియదు. అది పచ్చదోమ, తెల్లదోమ, అలాగనే పిండి నల్లి, ఎర్ర నల్లి అలాంటి ట్రిప్స్ వల్ల రావడం అయితే జరుగుతుంది. పడవాకారంలో రావడం జరుగుతుంది. నా చేనులో చూడండి ఎక్కడైనా ముడత ఏమైనా ఉందా, నేను నెక్సాన్ యూజ్ చేయడం వల్ల అసలు టోటల్ క్లియర్, ఎక్కడైనా పడవ ముతారంలో ఆకారంలో అనేది లేదు. పైగా సన్న చిట్టాకు ఇగురు అలాగనే చూస్తే అసలు నీ తోటన ఇరవై నా చుట్టుపక్కల రైతులు కూడా ఇరవై ఏడు రోజుల తోటన అనుకొని చూసి మరి ఎలాంటి మందులు ఈ కేవలం ఈ ఈ నెక్సాన్ తోటి పై ముడత, కింది ముడత, పిండి నల్లి, ఎర్ర నల్లి, అలానే పచ్చదోమ, తెల్లదోమ, పై అలాగనే సైడ్ బ్రాంచెస్ కూడా వస్తుంది. దీంతో గ్రోతింగ్ కూడా వస్తుంది, ఆటోమేటిక్ గ్రోతింగ్ కూడా వస్తుంది. దీంతో అగ్రిప్రో కాంబినేషన్లో కలిపి మనం స్ప్రే చేయడం జరిగింది. ఈ రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది మనకి. కానీ మీరు మీకు డౌట్ రావచ్చు, ఏం స్వామి మీరు ఏరే మందు కలిపి యూజ్ చేశారు కదా అందుకని దాని రిజల్ట్ అనుకోవచ్చు. అవసరం లేదు, నేను కేవలం న్యూట్రిన్స్ అనేది స్ప్రే చేసిన. ఏం న్యూట్రిన్స్? అగ్రిప్రో, కేవలం అగ్రిప్రో నెక్సాన్ యూజ్ చేసిన. మీకు డౌట్ రావచ్చు, మీరు కేవలం ఒక నెక్సాన్ ఒకటి స్ప్రే చేసి చూడండి, దీని రిజల్ట్ బ్రహ్మాండం అంటే బ్రాండ్ అప్పరంలో ఉంటుంది. ఎందుకంటే మీరే అనుకోవచ్చు, మీకు ఇప్పుడు రెండు ఎకరాలు ఉందనుకో, సో అండ్ సో ఒక ఎకరానికి స్ప్రే చేయి, దీని రిజల్ట్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకొని. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే మిరపతోట ఒక రెండు ఎకరాలు ఉంటే ఒక సైడ్కి ఒక ఎకరానికి ఎకరానికి స్ప్రే చేయండి, నీకు నచ్చింది ఒక ఎకరా ఎకరానికి ఒక సైడ్కి చేయమని చెప్పాను. అలాగనే గుంటూరు, ఎమ్మిగనూరు, అద్దంకి, అలాగనే ఐజా, ఈ యమంగనూరు ఈ సైడ్ మొత్తం నెంబర్ ఎయిట్ వచ్చేసి లావు రకాలు, బ్యాడిగి రకాలు అంటే నెంబర్ ఫైవ్ రాయడం జరుగుతుంది. ఆ సైడ్ రైతులకు ఒకటే చెప్తున్నా, పది ఎకరాలు ఇరవై ఎకరాలు సాగు చేస్తారు కదా అటు, కేవలం ఇది వచ్చేసరికి ఒక రెండు ఎకరాలకు మూడు ఎకరాలకి నెక్సాన్ అనేది మందు సైడ్కి స్ప్రే చేసి చూడండి స్వామి. దయచేసి నా మాటిని ఒక్కసారి స్ప్రే చేసి చూడండి, దీని రిజల్ట్ అసలు ఎలా ఉంటుందో స్వామి, ఎలా చెప్పినా స్వామి అసలు అని చెప్పి ఎత్తుకుంటూ వచ్చి మరీ నా నెంబర్ కనుక్కొని మీరు కాల్ చేయడం జరుగుతుంది. దీని రిజల్ట్ కూడా అలా ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యవసాయ కుటుంబం నుండి నేను రావడం జరిగింది కాబట్టి ఇంకో రైతుకు ఉపయోగపడే విధంగానైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇంకోటి, నాకు మొన్న ఒక రైతు కాల్ చేసి, అన్న మీరు చెప్పిన మందు అడుగుతుంటే ఇవ్వట్లేదన్న, అందులో ఏముండదు, అది బైది అని సంథింగ్ సో అని సో అని చెప్తున్నారు, మీరు చెప్పిన మందు చెప్పండి అన్న. షా పెట్టలేదారు షాప్ దండం మన దగ్గర మన షాప్లో ఉంటే ఉందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి సార్ అన్న దయచేసి. ఎందుకంటే మనం ఇంకో రైతులకు, మనం రైతుకు రైతు మీద కుటుంబం నుంచి మనం అందరం వచ్చిన వాళ్ళు అన్న, అందరికి రైతుకు మోసం చేయాల్సిన అవసరం ఉంటే ఇవ్వు, లేకంటే లేదని చెప్పన్న. ఒకటి మన ఈ నెక్సాన్ యూజ్ చేయటం వల్ల ఇప్పుడైనా సైడ్ బ్రాంచెస్ అలాగనే ఇప్పుడైతే గ్రోతింగ్, ఏ చెట్టుకు దులిపినా, ఈ చెట్టు చెట్టుకు దులిపినా ఇట్లా దులిపినా కానీ ఒక ఎర్ర నల్లి కానీ పిండి నల్లి కానీ అసలు దులిపినా కానీ ఈ టైంలో, ఈ టైం వచ్చేసరికి సిక్స్ అవుతుంది. దోమలు చాలా మంది రైతులు అడుగుతున్నారు పై ముడత అన్న కింది ముడత అంటున్నారు. ఇది ముడత కాదండి, నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. అదంతా ఎర్ర నల్లి బ్లాక్ ట్రిప్స్ వల్ల మొత్తం ముడుచుకుంటూ పడవాకారంలో రావడం అయితే జరుగుతుంది. మనం చెప్పినట్టు కేవలం ఇరవై ఎపిసోడ్లోనే కేవలం ఇరవై ఎపిసోడ్లోనే మందు చేను ఎలా పండియడం, ఎలా ముప్పై క్వింటాలు దిగుబడి ఎందుకు రాదో మనం చూస్తాం. మనం చెప్పినట్టు ఫాలో అవ్వండి. మనం అలా మనం చెప్పినట్టు ప్రతి ఒక్కటి ఎపిసోడ్ వైజ్గా ఫాలో అవ్వండి. మీకు కేవలం ముప్పై క్వింటాల దిగుబడి తీసే మనకైతే ఈ టైంలో ముప్పై క్వింటాల దిగుబడి అంటే కాస్త విషయం కాదు. పైగా నేను మొన్న గొర్రు తోలియడం జరిగింది. గొర్రు తోలిచ్చి పార్రేకు, పార్రేకు అంటే బోధ పైన గడ్డి ఉన్న చిన్నపాటి గడ్డి ఉన్న మునిగిపోవడానికి వాటి కోసం వీళ్ళు తీయడం, గొర్రు తోలడం జరిగింది. కానీ నేను ఎలాంటి గొర్రు తోలినా కానీ ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులు అంటే వేసుకోవడం జరగలేదండి. ఎందుకంటే కేవలం ఫస్ట్ వచ్చి పది ఇరవై ఆరు వేసుకున్నా, భూపాలు వేసుకున్నా, రీజెంట్ గుళికలు వేసుకున్నా. మీకు ఎవరైనా వేసుకోవాలనుకుంటే ప పద్నాలుగు ముప్పై ఐదు అని వేసుకోండి. అందులో వచ్చేసరికి ఏమైనా అగ్రిప్రో లాంటి ఏదైనా కలుపుకొని మంచిగా వేసుకుంటే చెట్లకి మంచిగా ఉంటుంది. న్యూట్రియన్స్ అంటే కాంప్లెక్స్ లెక్క ఏదైనా. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్, ధన్యవాదాలు.